గోదావరి జిల్లాలో ఆంధ్రప్రదేశ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం బస్సు యాత్ర కోసం అభిమానులు బారులు తీరారు. సీఎం జగన్ కోసం మేము సిద్ధం అంటూ నినాదం పలుకుతున్నారు. భారీ సంఖ్యలో వచ్చిన వైఎస్ఆర్సీపీ అభిమానులు ప్రజలకు అభిమానం చేసుకుంటూ ముఖ్యమంత్రి జగన్ గారు ముందుకు సాగిన విషయం మనకందరికీ తెలిసిందే. జగన్ గారు చేస్తున్న ప్రతి ప్రసంగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే జగన్ గారి బస్సు యాత్రకు వస్తున్న అశేష స్పందనపై దేశంలోని రాజకీయ నాయకులు ఒక పక్క స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ గారు స్పందించారట. ఆయన ఇటీవలే జగన్ గారిపై దాడి జరిగినా కూడా వెంటనే స్పందించిన విషయం తెలిసింది. అయిపోతే తాజాగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో శ్రీ వైఎస్ జగన్ గారు అత్యంత ప్రజల ఆశీస్సులతో బస్సు యాత్రలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇండియాలో ఒక రాజకీయ నాయకుడికి ఇలాంటి ఫాలోయింగ్ నేను ఎప్పుడూ చూడలేదు. జనసంద్రంలో ఉంది అంటున్నట స్టాలిన్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే జగన్ గారు గోదావరిలో పర్యటించారు. గోదావరి పోటెత్తిందని చెప్పుకోవచ్చు. అవును, అభిమాన సంద్రం ఉరకలేసింది. మేమంతా సిద్ధం పేరిట ముఖ్యమంత్రి జగన్ గారు నిర్వహిస్తున్న బస్సు యాత్ర నిడమర్రు, గణపవరం మీదుగా వస్తున్నప్పుడు జనసంద్రం కనిపించింది. నిడమర్రులో ముఖ్యమంత్రి జగన్ గారు చూసేందుకు చుట్టూన్న పల్లెలన్నీ కదిలి వచ్చాయి. బస్సు యాత్రకు సొంతం అడుగునున్న అక్క చెల్లెమ్మలు నీరాజన పట్టారు. మేమంతా సిద్ధమంటూ జంట నడిచిన విషయం తెలిసిందే. తన కోసం వేచి చూస్తున్న అక్కా చెల్లెమ్మలను, అవ్వాతాతలను బస్సు దిగి స్వయంగా పలకరించారు ముఖ్యమంత్రి జగన్ గారు. ఈ బస్సు యాత్ర ప్రతిపక్షాల కట్టుకథలను ఒక దాటిన కట్టేసిందంటున్నారు. ఇన్నాళ్ళు గోదావరిలో మా గాలి వీసే అవకాశం ఉందంటూ చెప్పుకొచ్చిన మాటలన్నీ భ్రమలన్నీ బయటపడ్డాయి.